అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? ఈరోజు మా ఊరిలో జరిగే శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో ప్రత్యేక కార్యక్రమాలండి మీ ముందుకు తీసుకొస్తున్నాను. ప్రతి శుక్రవారం మా ఊరిలో ఉన్న వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారికి అలంకరణ, ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ఇప్పటికి 3 శుక్రవారాలు మీరు మా వీడియో ద్వారా చూశారు. ప్రతి శుక్రవారం భక్తులకు అమ్మవారి దివ్య దర్శనం కలగాలని, శాంతి సుఖ సంతోషాలు అందరికీ రావాలని అమ్మవారి ఆశీస్సులు కార్యక్రమంలో జరుగుతున్నాయి. ఇప్పుడు 4వ శుక్రవారం అండి. ఈరోజు అమ్మవారిని ఎంతో అందంగా గజలక్ష్మి రూపంలో అలంకరించారు. గజలక్ష్మీదేవి అనగానే మనకు గుర్తుకొచ్చేది ఏంటండి? ధనం, ఐశ్వర్యం, విజయము, సంపద. అమ్మవారు మనకు శక్తిని, సంతోషాన్ని, క్షేమాన్ని ప్రసాదించేవారు. ఈరోజు అలంకరణ చూస్తుంటే నిజంగా మనసు ఆనందంతో నిండిపోతుంది. పూలతో, అలంకరణ వస్తువులతో అమ్మవారిని ఎంతో భక్తిగా అద్భుతంగా అలంకరించారు. అంతేకాక అమ్మవారి పక్కనే వారాహి అమ్మవారిని కూడా ఉంచారు. వారాహి అమ్మవారు ఉంటే శక్తి, రక్షణ, ధైర్యము ప్రసాదించే దేవి. దేవతల దర్శనం ఒకే చోట కలగటం మనకు ఎంతో శుభసూచకం. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారిని గోరింటాకులతో చేసిన అలంకరణ మరింత అందంగా కనిపిస్తుంది. గోరింటాకు అంటే శుభం, సంపద, ఆరోగ్యం సంకేతం కదండి. ఆరోగ్యానికి సంకేతం. అమ్మవారిని ఉయ్యాలలో ఉంచి గజలక్ష్మీదేవి అవతారం ఎంతో అందంగా అలంకరించారు. ఈ దివ్య దర్శనాన్ని మీరు తప్పకుండా చూసి అమ్మవారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు అమ్మవారికి మంగళహారతి ఇస్తున్నారు కదండి. ఇప్పుడు అమ్మవారి పాట విందాం.
ఏడేడు భువనాల కులుకులలరు మా సిరివి, కలకాలము మమ్ము కరుణించరావే మహాలక్ష్మీ రావే మమ్మేలుకోవే, మహాలక్ష్మీ రావే మమ్మేలుకోవే. కమల సంజాత నీవు కమలము నీవైతేను, కమలనాభదేవి అమలము నీవు. కమల సంజాత నీవు కమలము నీవైతేను, కమలనాభదేవి అయిన అమలము నీవు. ఆమని విమలపురి కమలనయ నీవు, ఆమని విమలపురము కమలనయ నీవు, కమలాల కొలువైన మహాలక్ష్మివి నీవు, కమలాల కొలువున్న మహాలక్ష్మివి నీవు. మహాలక్ష్మి రావే మమ్మేలుకోవే, మహాలక్ష్మి రావే మమ్మేలుకోవే. సాగర సాందీపు నీవు, శివానందలహరి నీవు, అంబుజమందు వెలసి సింధుజ నీవు. సాగర సాందీపి నీవు, శివానందలహరి నీవు, అంబుజమందు వెలసి సింధుజ నీవు. శశికాంతు తోడబుట్టి అవనిలోన మెట్టి నీవు, శశికాంతు తోడబుట్టి అవనిలోన మెట్టి నీవు, నట్టింట వెలిసి నా చాలు చెయ్యవమ్మా, నట్టింటిలోన వెలసి నా చాలు చెయ్యవమ్మ. మహాలక్ష్మి రావే మమ్మేలుకోవే, మహాలక్ష్మి రావే మమ్మేలుకోవే. శృంగార రూపిణివి సౌందర్యలహరి నీవు, సిరిరాగవాహినివి మధునని జననీ. శృంగార రూపిణివి సౌందర్యలహరి నీవు, సిరిరాగవాహినివి మధునని జననీ. ఈడేడు భువనాల కులుకులలరు మా సిరివే, కలకాలము మమ్ము కరుణించరావే. మహాలక్ష్మి రావే మమ్మేలుకోవే, మహాలక్ష్మి రావే మమ్మేలుకోవే. మమ్మేల మహి వెలిసిన శ్రీ మహాలక్ష్మి నీవు, మమ్మాదరించేవే శ్రీ మహాలక్ష్మి రావే. మహాలక్ష్మి రావే మమ్మేలుకోవే, మహాలక్ష్మి రావే మమ్మేలుకోవే. ఏడేడు భువనాల కులుకులలరు మా సిరివే, కలకాలము మమ్ము కరుణించరావే. మహాలక్ష్మి రావే మమ్మేలుకోవే, మహాలక్ష్మి రావే మమ్మేలుకోవే.
దివ్య దర్శనాన్ని మీరు తప్పకుండా చూసి అమ్మవారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను. ఇలాంటి దివ్యమైన కార్యక్రమాలు మా ఊరిలో ప్రతివారం జరుగుతుంటాయి. మనం ఇలా కలిసి భక్తితో అమ్మవారిని దర్శనం చేసుకొని ఆశీస్సులు పొందే మన కుటుంబానికి శాంతి, సంతోషము, ఆరోగ్యము లభిస్తుంది. ఇది చూసిన ప్రతి ఒక్కరికి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని, అందరికీ ధైర్యము, ఆరోగ్యము, ఐశ్వర్యము, విజయం రావాలని మీకు మా ఊరిలో జరిగే విశేష కార్యక్రమాలు నచ్చినట్లయితే మీ కుటుంబ సభ్యులతో, మిత్రులతో ఈ వీడియోలకు షేర్ చేయండి. భక్తి శ్రద్ధలతో ఈ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో అందరికీ శుభ ఫలితాలు కలగాలని కోరుకుంటూ అమ్మవారి యొక్క దీవెనలు అందరికీ ఉండాలని, అందరినీ చల్లగా చూడాలని ఆ తల్లిని ఆరాధిస్తున్న ఇక్కడున్న భక్తులకు, మీరు చూస్తున్న మీకు అందరికీ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో తులతూగాలని అందరినీ చల్లగా చూసే తల్లి గజలక్ష్మి అమ్మవారిని వేడుకుంటూ వీడియో చివరిదాకా చూసినందుకు ధన్యవాదాలు. ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలండి. ఈ వీడియోలు ఎలా ఉన్నాయో చెప్పండి. ఇప్పటి వరకు 3 వీడియోలు చూడకపోతే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూడండి. అలాగే అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. కొంతమందికి షేర్ చేయాలని కోరుకుంటున్నానండి. జై వాసవి, జై జై వాసవి, జై మాత, జై గజలక్ష్మి మాత, జై జై గజలక్ష్మి మాత, జై వారాహి, జై జై వారాహి.
చివరిదాకా చూసినందుకు ధన్యవాదాలండి. Thank you.